రమ్మని అయితే రాకుంటే భారత్ కాడ ఇంట్రెస్ట్ లేదు. దివి
వీళ్ళ సెంటర్లో పెట్టండి వీళ్ళను. ఉందా? ఉండండి, మీరే ఉండండి. వీళ్ళు ఓన్లీ ఫోటో తీస్తారు, మీరేమో అసలు తింటారు. వాళ్ళతో పాటు దిగండి అందరూ. వాళ్ళకి పిల్లలు పిల్లలను ఒకళ్ళు పోతారు మన పిల్లలు కదా ఇల్లు. భయం ఎందుకు? శివారెడ్డి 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 శివారెడ్డి
శాలువాతో సన్మానించవలసిందిగా వారి తరపున ఒకరిని ఆహ్వానిస్తున్నాం, ముందుకు రావాలి. రెడ్డి యూత్ వారి ఆధ్వర్యంలో
నా వెంకటేష్ అన్న హాయ్ అన్న, బాగున్నా, మీరు బాగున్నారా అన్న?
బహుమతి రాని ప్రతి జతకు కూడా ఐదు వేల రూపాయల చొప్పున కన్సలేషన్ బహుమతి అందజేస్తున్నటువంటి రెడ్డి యూత్ వారి ఆధ్వర్యంలో శాలువాతో ఈ జత యజమాని సన్మానిస్తున్నారు గౌరవనీయులు. వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, thank you. Side బయటికి వెళ్ళిపోండి. నా ఒకసారి కమిటీ వాళ్ళు మీరు కంట్రోల్ చేయాలి. సత్యం రెడ్డి అన్న, నిన్న సత్యం రెడ్డి గారు సార్ ఇక్కడ చూడాలి మీరు. కమిటీ వాళ్ళని చెప్పండి ఒకసారి కంట్రోల్ చేయమని చెప్పండి.
యూత్ మాత్రం వెళ్ళండి, ప్రతి జతకు కూడా యూత్ ఉండాల్సిందే.
మీ మీ నెంబర్ చెప్పండి ఎవరు sir?
Seven zero three two seven one zero four seven zero.
పద్దెనిమిది
Seven జీరోనా?
ఏనా?
ఓకేనే. లోకలేనా ఇది?
నాది కొమరోలన్నా.
కొమరోలా? ఇది ఎవరు కొమరోలు అంటే ఆడ బుల్లోడు తీసుకున్నాను.
రైట్ సైడ్ జరుపుకోండి అన్న, ఇటు పక్క తోలుకుంటారా అంటండి, కొద్దిగా వెనక్కి రండి, సైడ్ వండి, ఇంకా కొద్దిగా వెనక్కి వండి, సైడ్ వెళ్ళండి, కోర్టు ఖాళీ చేయండి.
బుర్జుపల్లె బుర్జు బుర్జుపల్లె ఉంది కదా మీ సైడ్ కదా? బుర్జుపల్లె బుర్జుపల్లె మీ సైడే కదా?
మా సైడ్
భాస్కర్ అని ఎవరో బుల్లోడు తీసుకుండాలి అప్పుడు మీ ఊరిలో. పిల్ల బుల్లోడు
అన్న. వెంకటేశ్వర లేదని రాలేదన్నా. అన్న మొదటి బహుమతి యాభై వేలు అన్న. మొదటి బహుమతి యాభై వేలు.
ఎంత పడుతుంది స్టాండ్?
స్టాండ్ పదకొండు వందలు పన్నెండు వందలు ఉంటుందన్న.
ఆన్లైనా? అది ఒకటి ఉంది కేఎల్ఆర్ ONGOLE BULLS అని, కేఎల్ఆర్ ONGOLE BULLS అని ఉంది కదా,
అచ్చా అచ్చా మర్చిపోయినా అన్న, మీది కాదు.
అదే నాదే.
బాగున్నారా? నీ అదే ముఖం చూసి ఇప్పుడు గుర్తుపడుతున్నా.
సీనియర్స్ విభాగంలో డ్రాలో నెంబర్ ఎనిమిదవ జత అయినటువంటి
తెలుసు తెలుసులే.
మనకు కుదరదులే లైవ్ కాబట్టి.
శ్రీ బొట్టిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొట్టిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తల జత అశ్వత్థరామారెడ్డి గిత్త, ఆదికేశవరెడ్డి గిత్తల జత పోటీలో ఉన్నాయి.
ఏది ఇప్పుడు గుర్తొచ్చింది.
ఆ తదుపరి తొమ్మిదవ జత వారు శ్రీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో టీవీకే బోల్స్ సీమ శ్రీమతి రాజ్యలక్ష్మి గారు, వెంకట కృష్ణ గారు, లాయర్ గారు, దర్గా కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఎక్కడ లోకల్ అండి ఇది?
అలాగే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఇదే కోర్టులో ఇదే బండ రికార్డు ఎనిమిది రౌండ్లు తిరిగి రెండు వందల అడుగులండి. ఆ వేళ ఆ యొక్క ఎనిమిది రౌండ్లు తిరిగి రెండు వందల అడుగుల దూరాన్ని లక్కు నాగశివశంకర్ గారు
ఫస్ట్ పందెం మేమే దాన్ని తోలింది.
జేసీ అగ్రహారం వారు ఆవేళ రికార్డు ఉంది.
ఇదేంటి ఇప్పుడు అన్నదేనా అది? అన్నదా?
పూర్తిగా టచ్ కావాలి, చూసుకోండి, పూర్తిగా టచ్ కావాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొట్టిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ వేళ రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం బండ రికార్డు ఎనిమిది రౌండ్లు తిరిగి రెండు వందల అడుగులండి. ఈ సంవత్సరం ఎనిమిది రౌండ్లు తిరిగి రెండు వందల ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఐదు వేల రూపాయల కన్సులేషన్ ఉంది. అంటే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం బండ రికార్డును తొలగిస్తే ఐదు వేల రూపాయల కన్సలేషన్ తెలియజేస్తున్నారు లక్కు మహేశ్వరరావు గారు, ఆర్టీసీ గౌరవ ఒంగోలు వారు కన్సలేషన్ తెలియజేస్తున్నారు. ఎనిమిది రౌండ్లు తిరిగి రెండు వందల ఒక్కడుగు దూరాన్ని లాగాలి, ఐదు వేల రూపాయల కన్సలేషన్ ఉంది.
ఆ వంద అడుగులు బాగానే ఉంది.
వెంకయ్య హాయ్ అన్న.
దూరంగా ఉండండి. కెవ్వు కేక, బాహుబలి.
ఆంజనేయులు ఇంకా దిగుతారు.
దూరం దూరంగా ఉండాలి. ఆహా, జనాలు తిరగద్దు, ఎక్కడో అక్కడ నిలబడుకోండి. శ్రీ నిదానం పార్టీ అమ్మవారి ఆశీస్సులతో, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో టీవీ కేబుల్స్ వారు భీమా శ్రీమతి రాజ్యలక్ష్మి గారు, వెంకట కృష్ణ గారు, లాయర్ గారు, దర్గా కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
గ్యాప్ ఇవ్వాల, గ్యాప్ గ్యాప్
అన్న అన్న కొంచెం సైడ్ అన్న అన్న అన్నా
గ్యాప్ ఇచ్చి ముందు పోతే లెఫ్ట్ సైడ్
ఆ!
కొంచెం ముందు పోయినామంటే
రాయిట్ వేసుకోవాలి రా, అది గెర్లేకపోతే కాలు ఆడబెట్టు, గట్టి ఆడబెట్టుకుంటుంది ఎద్దు.
కూడా ఐదు వేల రూపాయల చొప్పున కన్సులేషన్ కూడా తెలియజేశారు గౌరవనీయులు. వారికి పేరు పేరున సభ మూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
అన్నా
అది ముందుకు పోతున్న అంత కొడుతున్న ఎద్దు.
ఆ!
అన్నా
ఎవ్వ కేక! హా, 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 హా.
ఇంకా ఎట్లయితే లాస్ట్ మూమెంట్ లో ముప్పై సెకండ్ ఉన్న వారెత్తే.
పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న దూదేకుల చాందుబాషా గారు వీరాయపాలెం వారి జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి జత కన్నా ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, గొడ్డిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పక్కనండి పక్కనండి.
ఆ! కెవ్వ కేక! ఆహా! అన్నా మీరు ఎందుకన్నా ఇంతమంది ఆరు మంది ఏడు మంది తిరుగుతున్నారు తినమడి? ఆ ఒక్కరిద్దరంటే నీళ్లు పోసుకోండి, వాళ్ళని ఆపినాక మిమ్మల్ని ఆపాల్సిందే తప్పదు. ప్లీజ్ నిలబడుకోండి. ఆ! కేక! ఆ! తొక్కు!
తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలి. పదవ జత రెడీ చేసుకోవాలి. శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బోల్స్ గుట్టిక హెల్పిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీ చేసుకోవాలి. పదకొండవ జత కూడా పిబిఎస్ఆర్ బోల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, పల్లికొర వారు మీ జత కూడా రెడీ చేసుకోవాలి.
బాగున్నా బాగున్నా. అయ్యా ట్రై కొంచెం యో.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న దూదేకుల చాందు బాషా గారు వీరాయపాలెం వారి జత కన్నా నిమిషం ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా పది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. శ్రీ బొడ్డిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడ్డిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్న యశ్వత్థరామారెడ్డి గిత్త, ఆదికేశవరెడ్డి గిత్త బయలుదేరావాలి. లాయర్ కృష్ణ గారు రావాలి సార్.
అన్నా అన్నా అన్నా.
ఆ యొక్క సయ్యద్ హజరత్ కాసిం స్వామి వారి పీర్ల పండుగ ఆ యొక్క శుభ సందర్భంగా ఈవేళ తుమ్మల చెరువు గ్రామంలో ఈ యొక్క సీనియర్స్ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారండి.
అదే చెప్పేది.
లైవ్ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. Raju creatives the life of Ongole cattles అని ఆ యొక్క యూట్యూబ్ లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే నిర్వహిస్తున్నటువంటి పోటీలు, తుమ్మల చెరువు గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి పోటీలు లైవ్ లో తిలకించవచ్చు.
కొంచెం పడుతుంది అల్లా. ఎద్దులు ఏ ఎద్దులైనా అంతే నాకు.
ఆ లేదు, కరెంట్ ఛార్జింగ్ పెట్టాలా ఫుల్గా. అబ్బా, వెనకల ముందర దీపావళి పటాకులేంగా రావాలి. లాయర్ కృష్ణ గారు తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలండి.
నా ఎం రామసుబ్బారెడ్డి గారు, హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయన్న.
ఆ కెవ్వు కేక. ఓ జనాలు ఆగండియా, ఎక్కడ లెక్క నిలబడుకోండి. ఇంకా మూడు జతలు ఉన్నాయి, మంచి కాంపిటీషన్ జతలు. ఏ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో చూడాలి. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఆ మట్టగా వది వెండికి వస్తున్నారు తుక్కు తుక్కుగా. ఆ కెవ్వు కేక.
చేస్తున్నాలే బాగానే.
ఆ ఎవ్వ బొడ్డగా నాకు ఇంత తగ్గలే కరెంట్ తగ్గేలా. ఆ మిరపకాయ ఎంత ఘాటు ఉండాలా. ఓనర్ బెంగళూరు నుంచి చూస్తుంటారు లైవ్ లో. ఆ కెవ్వ కేక. భాష మంటెక్కింది ఫుల్గా. కొద్దిగా పూర్తిగా టచ్ కావాలి. నేను చెప్పినా అన్నా మీరు కంట్రోల్ చేసుకోమంటే వాళ్ళు పోలే. ఏం చేయాలి, మీరు ఆపాలా? ఓ మీరు ఆగండి ఆ జనాలు, వెనకమ్మని పోవద్దు.
నా మొదటి స్థానంలో ఎం రామసుబ్బారెడ్డి గారు, రెండవ స్థానంలో పీవీఎస్ఆర్ బుల్స్, మూడవ స్థానంలో లక్క నాగశివశంకర్ గారు ఉన్నారన్న.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న దూదేకుల చాంద్ బాషా గారు, వీరాయిపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత కన్నా ఒక్క నిమిషం ముందంజలోనే ఉన్నాయి.
నాలుగవ స్థానంలో ఎంవీఎస్ఆర్ బుల్స్, అలాగే ఐదవ స్థానంలో దూదేకుల చాంద్ బాషా గారు ఉన్నారన్న.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎంవీఎస్ఆర్ బుల్స్ పార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా రెండు నిమిషాల యాభై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి పదహైదు అడుగుల ఐదంగులాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి నూట డెబ్బై అడుగుల పదంగులాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు.
అన్న కోలాటం పొందు రాలేదన్న ఎద్దులు.
ఎందుకు తిరుగుతున్నారు చెప్పు నువ్వే, ఎందుకు వాళ్ళ నాకు
అల్లవాడు పో ఎలువాడు ఆవలోడు ఇయ్యాల కాదు, ఎప్పటి నుంచి కూడా మనం చూస్తున్నాం కదా, బుద్ధ వాళ్ళు తిన్నాడు.
వెళ్ళండి. అక్కడ లైవ్ దగ్గర కూడా జనాలు పక్క పంపించండి. లైవ్ దగ్గర కూడా జనాలు బయట పంపని చెప్పండి. సమయం మీకు
ఇప్పుడు కాదు, మనం తొలి నుంచి చూస్తున్నాం కదా వాడు.
నాలుగు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి పదహైదు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు.
నా కేఆర్బిఆర్ బుల్స్ రాలేదన్నా.
లాయర్ కృష్ణ గారు కూడా జత కూడా రెడీగా వస్తున్నాయండి. ఆ తగ్గలే బుడ్డదాని కరెంటు. మీరెందుకు వెనక మరి తిరిగేది? తొయ్యండి బయటికి అని చెప్తాంటే కాదు, వాళ్ళకి నవ్వుకుంటూ పోతుంటారు. ఇక్కడ బయటికి తోయాలంతే. ఆ తొమ్మిదవ జత పోటీకి వస్తున్నాయి. పదవ జత వారు పోటీకి రెడీ చేసుకోవాలి. ఆ మూడు నిమిషాలు ఉన్నాయో. ఆయన చూడయా ఏ టైంలో పరిగెత్తున్నాయో. పరిగెత్తాకు కైపు దిగుతుంది, మళ్ళా కోటరేయాలి ఎక్కిపోయి.
ఓకేనా.
ఎద్దులమ్మని పోవద్దు, ఆపే నైన్. అటు చివరికి వెళ్ళి తిరిగి పదహైదు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల నలభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగాలంటే తిరిగి ఈ రౌండ్ లో పదహైదు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగాలి. సమయం మీకు ఏ రెండు నిమిషాలు ఉన్నది. పదహైదు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో, ఈ రౌండ్ లో నూట డెబ్బై అడుగుల పదంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో, ఈ రౌండ్ లో నూట ఎనభై ఎనిమిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఎలా జనాలు? బ్రదర్ DMK మీ వెనకలు కూడా జనాలు పెట్టుకోకండి, ఏమనుకోవద్దు చెప్పండి, దూరంగా వెళ్ళిపోండి. పోలీసు వాళ్ళ డ్రోన్ డ్రోన్ కెమెరా ఏర్పాటు చేశారు, దయచేసి సైడ్ వెళ్ళమని చెప్పండి. DMK ONGOLE BULLS అని ఆ లైవ్ కూడా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి, గమనించుకోవాలి. పదహైదు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. అన్నా కృష్ణ గారు రెండయ్యా, సమయం ఒక్క నిమిషము ఉన్నది మీకు.
అన్నా.
సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది.
ఎన్ని పట్లు వేసింది? నాలుగా?
ఐదేసి ఆరు
ఇది ఆరో పట్టు కదా.
ఇరవై సెకండ్లు ఉన్నది సమయం.
అన్ని
ప్రస్తుతానికైతే జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. పది సెకండ్లు.
దీనికి క్యాప్ పెట్టి కొట్టాలి
అన్న హుస్సేన్ అన్న, thank you so much అన్న.
ట్రాక్టర్ అండి.
సమయం పూర్తయినదన్న.
ఆదివారం సండేనా? సండే సండే పోతా.
ఎనిమిదవ జత అయినటువంటి శ్రీ బొడ్డిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడ్డిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరము పన్నెండు వందల డెబ్బై ఐదు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఆరవ రౌండ్లో ఇరవై ఐదు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ప్రదర్శన పూర్తయిన ఈ జత ఎనిమిదవ జతగా వచ్చి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.